Hi friends, welcome back to Andhra Kutti Beauty and Home. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ నేను టీచర్స్ డే రోజు మా స్టూడెంట్స్ నాకు ఇచ్చిన గిఫ్ట్స్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ అబ్బాయి వచ్చేసి హకీం ముబారక్. ఈ అబ్బాయి గ్రీటింగ్ కార్డ్ ఇచ్చాడు నాకు. గ్రీటింగ్ కార్డ్ తర్వాత చూపిస్తాను. తిను వచ్చేసి సూచరణ్ పెన్ ఇచ్చాడు. తిను చాలా బాగా చదువుతాడండి, మంచి ఐక్యూ. తిను వచ్చేసి అమన్, తిను మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు. తిను వచ్చేసి జయాన్, యూకేజీ క్లాస్ అండి వీళ్ళు. సూచరన్ ఒకటే ఫస్ట్ క్లాస్. తిను వచ్చేసి కరస్పాండెంట్ సార్ వాళ్ళ పాప తినిచ్చింది. ఫస్ట్ కరస్పాండెంట్ సార్ వాళ్ళ పాప ఇచ్చిన గిఫ్ట్. ఈ గిఫ్ట్స్ అన్నిటినీ నేను మా వారి చేత ఓపెన్ చేస్తున్నాను. ఆ పాప వచ్చేసి hair band and five star chocolate key chain ఒకటి ఇచ్చింది. ఈ కీ చైను హౌస్ కీస్కి కానీ బైక్కి కానీ ఏదో దానికి యూజ్ అవుద్ది నాకైతే కంపల్సరీ. నాకు పింక్ కలర్ ఇష్టము, అనుకోకుండా పింక్ కలరే ఇచ్చింది తిను కూడా హెయిర్ బ్యాండ్. ఈ పెన్ వచ్చేసి సూచర్ని ఇచ్చాడు, సెకండ్ క్లాస్ అబ్బాయి, మా హెడ్ మాస్టర్ వాళ్ళ బాబు అబ్బాయి. నెక్స్ట్ ఇక పిల్లలు కొంతమంది డైరీ మిల్క్ ఇచ్చారండి, హయ్యర్ సెక్షన్స్. వాళ్ళ ఫొటోస్ నేను క్యాప్చర్ చేయలేకపోయాను. నెక్స్ట్ ఈ పెన్ వచ్చేసి జయాన్ ఇచ్చాడు. ఇప్పుడు ఇచ్చిన బ్లూ పెన్స్ రెండు మా వారే యూజ్ చేస్తారండి, ఎందుకంటే నేను ఎక్కువ రెడ్ ఇంక్ పెన్నే యూజ్ చేస్తాను హోంవర్క్స్కి వాటికి. జస్ట్ అటెండెన్స్కి మాత్రమే బ్లూ ఇంక్ పెన్ యూజ్ చేస్తాను. అది ఎలాగో నా బ్యాగ్లో ఉంటుంది. ఎక్కువ వీళ్ళకి బ్లూ ఇంక్ పెన్నే యూజ్ అవుతుంది. మా వారు పెన్స్ ఎలా అయితే ఓపెన్ చేశారో యాజ్ it is అదే విధంగా వాటిని నీట్గా ప్యాక్ చేసి పెట్టేస్తున్నారు, ఏదైనా అవసరమైనప్పుడు యూజ్ చేయొచ్చని. మళ్ళీ చెక్ చేశారు సాఫ్ట్గా రాస్తున్నాయో లేదో అని, నీట్గా సాఫ్ట్గా రాస్తున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ స్టార్ చాక్లెట్స్ వచ్చున్నాయి నాకు. చాక్లెట్స్ ఎక్కువ ఇచ్చున్నారు. అసలు యాక్చువల్గా డైరీ మిల్క్ ఎక్కువ వచ్చుద్ది అనుకున్నాను అబ్బా, ఎందుకంటే నా ఫేవరెట్ డైరీ మిల్క్. మీలో ఎంతమందికి డైరీ మిల్క్ అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ నాకు మాత్రం వన్ ఆర్ టూ మాత్రమే వచ్చాయి డైరీ మిల్క్. ఫైవ్ స్టార్ చాక్లెట్సే ఎక్కువ వచ్చున్నాయి. అయినా నో ఇష్యూ, కానీ నేను అంత ఎక్కువగా ఏం తీసుకొని చూడండి. ఇప్పుడు ఈ డైరీ మిల్క్ బాక్స్ బాక్స్ అయాన్ అని వాళ్ళ పేరెంట్ ఇచ్చి పంపించింది. తను మా ఫ్రెండే అని చెప్పాను కదా అమ్మాయి. ఇది వచ్చేసి greeting card, happy teachers day అని. దాంట్లో మెసేజ్ వచ్చేసి you are the best teacher in this world, love you so much, best teacher, thank you. ఈ గ్రీటింగ్ కార్డు వాళ్ళే చేశారండి, చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు సన్మానం చేస్తున్నారు కదండి ఇక్కడ. చేసిన తర్వాత గిఫ్ట్ బాక్స్ వచ్చింది. దాంట్లో వచ్చేసి ఏముందో చూడాలి అని నేను అనుకునే లోపే వీళ్ళిద్దరు వచ్చేసారు. హ్యాపీ టీచర్స్ డే మిస్ అని చెప్పారు. విష్ చేసిన తర్వాత మేము బాక్స్లో ఏముందో చూస్తాం మిస్ అని చెప్పేసి బాక్స్ ఓపెన్ చేస్తుంది. ఇక అందులో ఏముందా అనేసి నేను కూడా మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. ఇది ఓపెన్ చేశాక ప్లాస్టిక్ బాక్స్ ఇచ్చారండి. అది టిఫిన్కి లంచ్కి రెండిటికి యూజ్ అవుతుంది. యూస్ఫుల్ గిఫ్ట్ ఇచ్చారు మాకు. ఇలా ప్రతి ఇయర్ మాకు ఏదో ఒకటి యూస్ఫుల్ అయ్యేదే గిఫ్ట్ అనేది ఇస్తారు మాకు స్కూల్లో. వీళ్ళైతే నాకు వచ్చిన గిఫ్ట్ని వాళ్ళకు వచ్చిన గిఫ్ట్ లాగా ఫీల్ అయిపోయారు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు ఆ గిఫ్ట్ చూసాక, ఏముంది ఏముంది అని. తర్వాత లాస్ట్లో వీడైతే అడిగేశాడు, మిస్ నేను తీసుకెళ్ళిపోతాను మిస్, నాకు కావాలి అని. పాపం సహస్ర అడగలేకపోయింది. ఇలాంటిది ఇంకోటి కానీ వస్తే ఇద్దరికి చెరొకటి ఇచ్చుండు నేనైతేను. కానీ ఇది గిఫ్ట్ కదా, సో కాబట్టి నేను ఎవరికి ఇవ్వలేదు, నేనే ఉంచేసుకున్నానండి. అండ్ ఈ గిఫ్ట్ తర్వాత వచ్చేసి శాలువా అండ్ శాలువా పైన ఉండేటివి బ్యాంగిల్స్ ఇచ్చారు. ఫ్రూట్స్ కూడా ఇచ్చారండి, కానీ ఫ్రూట్స్ మాత్రం నేను పెట్టలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెన్ ఇచ్చారు. పెన్ ఇప్పుడే ఓపెన్ చేసి పక్కన పెట్టేసింది తిను. టోటల్గా ఇవేనండి నాకు వచ్చిన గిఫ్ట్స్. నేను పెట్టిన ఈ చిన్న వ్లాగ్ మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలండి. మీ సపోర్ట్ నా పైన ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అలాంటివి డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను. Please once again like, share, subscribe my channel. Thanks for watching. See you tomorrow. Bye bye.